తీసిన తొలి సినిమాతోనే టాలీవుడ్ తలెత్తుకునేలా చేశాడు director sandeep reddy vanga. విజయ్ దేవరకొండను ఓవర్ నైట్ స్టార్ను చేసిన arjun reddy పాన్ ఇండియా వైడ్గా రీమేక్ అయి కూడా కాసుల వర్షం కురిపించింది. సినిమా ఇండస్ట్రీలో ఉన్న సాంప్రదాయ గోడల్ని బద్దలు కొడుతూ సరికొత్త ట్రెండ్కు పునాదులు తీసింది ఈ సినిమా. అయితే ఈ సినిమా గురించి డైరెక్టర్ సందీప్ రెడ్డి కొన్ని ఇంట్రెస్టింగ్ నిజాలను బయటపెట్టాడు. మొదటగా తను arjun reddy సినిమాని అల్లు అర్జున్తో తీయాలని అనుకున్నాడట. అయితే ఆ విధంగా ప్రాసెస్ ముందుకెళ్ళకపోయేసరికి విజయ్తో కానిచ్చేసి కనీ విని ఎరుగని కలెక్షన్లను కొల్లగొట్టాడు. ఇక ఆ సమయంలో తాను కలిసిన ఏ ప్రొడ్యూసర్ కూడా తన కథకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వకపోవడంతో తన అన్న ప్రణయ్ రెడ్డినే నిర్మాతగా మారి అర్జున్ రెడ్డిని బయటకు తీసుకొచ్చాడని సందీప్ చెప్పుకొచ్చాడు. ఇక ఏదో ఒకరోజు అల్లు అర్జున్తో సినిమా తీస్తానని, అది తాను తీసిన సినిమాలలో తారస్థాయిలో నిలిచిపోతుందని సందీప్ కాన్ఫిడెంట్గా చాటి చెప్పాడు. రీసెంట్గా రణబీర్ కపూర్తో తీసిన యానిమల్ సినిమా తొమ్మిది వందల కోట్లకు పైగా భారీ వసూళ్లతో హిట్ అందుకుంది. అయితే ఈ దెబ్బతో బాలీవుడ్ మొత్తం భద్రకాళి పిక్చర్స్ సంస్థ గురించే మాట్లాడుకుంటుంది. రొట్ట రొటీన్ సినిమాలతో విసిగిపోయిన బాలీవుడ్ ఆడియన్స్ సందీప్ రెడ్డి స్టామినాకు సూపర్ సక్సెస్ అందించారు. ఒరిజినల్ కథలతో ఆకట్టుకునే సందీప్ బన్నీ కోసం ఎలాంటి కథను కన్స్ట్రక్ట్ చేస్తాడోనని అల్లు ఫ్యాన్స్ మంచి ఆకలితో ఎదురుచూస్తున్నారు. కాగా సందీప్ రెడ్డి తన తదుపరి ప్రాజెక్ట్ను ప్రభాస్తో కన్ఫర్మ్ చేసేశాడు. allu arjun పుష్ప టూ షూట్లో ఎలాగో బిజీగా ఉన్నాడు. చూడాలి మరి ఈ ప్రాజెక్ట్ ఎంతవరకు వెళ్తుందో.